ప్రేక్షకులందరికీ Vaartha Health కార్యక్రమానికి స్వాగతం. ఈ మధ్య కాలంలో మనం తరచుగా చూసేది ఏంటంటే హార్ట్ స్ట్రోక్స్ అండి. చాలా వరకు మనం చూసుకుంటే ఒకప్పుడు మనకి కొంతవరకు కొన్ని ఇంటిమేషన్స్ అంటూ ఉండేవి. ఓకే, గుండెపోటు వచ్చిందంట, ఫస్ట్ టైం అని, సెకండ్ టైం అని అలా మనకు కొంచెం తెలుస్తూ ఉండేవి. కానీ ఈ మధ్య కాలంలో మనం చూస్తే సడన్గా మనుషులు పిల్లలని లేదు, పెద్దలని లేదు, వాళ్ళు చేస్తున్న పని చేస్తున్నట్లుగా కిందన కుప్పకూలి పడిపోతున్నారండి. సో మరి ఇటువంటి ప్రమాదకర పరిస్థితుల్లో ఇలాంటివి మనం ఎదుర్కోకుండా ఉండాలి అంటే మన ఆహారంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం ఇలాంటి వాటి నుండి బయటపడతాం, ఇలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి మన ముందున్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్, అలాగే MD Ayurveda gold medalist doctor Chittibotla Madhusudan గారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ మధ్య కాలంలో చూస్తే కనుక చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని ఎవ్వరు కూడా లేకుండా సడన్గా heart stroke వచ్చి పడిపోతున్నారు. ఇప్పుడు మనం షార్ట్స్ చూసినా, Insta లో రీల్స్ కానీ యూట్యూబ్లో స్టోరీస్ కానీ చూస్తుంటే జిమ్ చేస్తూ సడన్గా చనిపోవడం, హాకీ లేదా టెన్నిస్ ఇలా ఆడుతూ సడన్గా ఒక కాక్ తీయడానికో లేకపోతే ఆ బాల్ తీయడానికో ఒంగోని అట్లా పడిపోవడం, పడిపోయి చనిపోవడం, ఇలాంటివి చాలా చూస్తున్నాం. అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితిని మనం ఈ రోజుల్లో ఎదుర్కొంటున్నాం? అంటే న్యాచురల్గా బ్లడ్ థిన్నర్స్ అనేవి ఏమి లేవంటారా మనకి, సహజ సిద్ధంగా వచ్చేవంటూ?
రక్తం చిక్కబడడం వల్ల, రక్త ప్రవాహానికి అంతరాయం కలగడం వల్ల మరి ఈ సమస్యలు కలుగుతున్నాయమ్మా. సో మీరు అన్నట్లు చిన్న వయసులోనే పని చేసేటప్పుడు ఉన్నట్టుండి కుప్ప కూలిపోయేటువంటి వాళ్ళ సంఖ్య అసంఖ్యాకంగా తయారైపోతుందమ్మా. సో చాలా బాధాకరమైన విషయం. అందులో ప్రపంచవ్యాప్తంగా కూడా గుండె జబ్బుల నుంచి మరణించే వారి సంఖ్యనే విపరీతంగా పెరిగిపోతుందమ్మా.
రీసెంట్గా ఒక న్యూస్ చూస్తే సార్, స్కూల్ పిల్లవాడు చనిపోయాడు అని ఒక న్యూస్ నేను విన్నా.
చూడండమ్మా,
అరే స్కూల్ పిల్లలకి ఏముంటుంది పోనీ మైండ్ టెన్షన్ అని అనడానికి కూడా అని అనిపించింది నాకు.
మరి ఎంత
అంటే పెద్దవాళ్ళంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నీ ఉంటాయి, పిల్లలు జస్ట్ వాళ్ళు చదువుకోవడం వరకే కదా అని అనిపించింది నాకు.
చూడండమ్మా, ఎంత బాధాకరమైనటువంటి విషయము. సో మన ఆహార విధి విధానాలు మారిపోయాయి, జీవన విధానం మారిపోయింది, మానసిక ఒత్తిళ్లు మొదలైపోయినాయి. సో వాతావరణ కాలుష్యము, ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగాను గుండె జబ్బులు రావడం సర్వసాధారణం అయిపోయింది. సరే, గుండె జబ్బులు కొన్నిటిలో ముందస్తు సూచనగా కొన్ని లక్షణాలు కనిపిస్తే కొన్ని కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క గుండెకు సంబంధించినటువంటి సమస్యల్లో సడన్గా కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుందమ్మా. సో దీనికన్నింటికి కూడా ప్రధానమైన కారణము, ఎక్కువ శాతం కారణము రక్తం చిక్కగా ఉండడం. ఎప్పుడైతే రక్తం చిక్కగా ఉందో రక్త ప్రవాహం సరిగ్గా జరగదు. అంతేకాకుండా క్రమక్రమంగా మనం తీసుకునే ఆహార పదార్థాలు కానీ ఇతర కారణాల వల్ల కూడా ఈ వెజిల్స్, బ్లడ్ వెజిల్స్ రక్తనాళాల్లో కొవ్వు పేరుకొని పోవడము, తర్వాత ఈ కొలెస్ట్రాల్ పేరుకొని పోవడము, ప్లేట్లెట్స్ పేరుకొని పోవడము, వీటి వల్ల గుండెకు రక్త సరఫరా సరిగ్గా జరగకపోవడం చేత కూడా మరి ఈ గుండె జబ్బులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుందమ్మా. మరి ఎప్పుడైతే రక్తం పల్చగా ఉంటుందో సర్వసాధారణంగా మరి ఎక్కువ శాతం 100లో 99% మంది కూడా ఇలాంటి సమస్యలు సడన్గా కొలాప్స్ కావడం కూడా ఉండదమ్మా. సో ఈ రక్తము చిక్కగా ఉన్నప్పుడే. ఉదాహరణకి స్వచ్ఛమైనటువంటి నీరుని ఒక మోటార్ పంపు చేయాలంటే చాలా ఈజీగా పంపు చేయగలదు, పెద్ద కష్టపడకుండా మనం ఆన్ చేస్తేనే ఈజీగా నీటిని లాగేసేసి ఈజీగా పంప్ చేయగలదు.
ఈజీగా.
అదే బురదలో ఉన్నటువంటి బురద నీటిని, బురద గుంటలో ఉన్నటువంటి నీటిని, అస్వచ్ఛమైనటువంటి మరి ఎక్కువ కాలుష్యంగా ఎక్కువ కలుషితాలు కలిసినటువంటి నీటిని అంత ఈజీగా మోటార్ పంప్ చేయలేదమ్మా.
చేయలేదు, ఆగిపోతుంది.
చాలా కష్టపడాల్సి వస్తుంది ఆ నీటిని లాగాలంటే. సేమ్ కాన్సెప్ట్ ఇక్కడ కూడామ్మా. సో ఎప్పుడైతే మనం రక్తం పల్చగా ఉంటుందో అప్పుడు గుండె మీద ఒత్తిడి తగ్గిపోతుంది. అదేవిధంగా సమస్తమైనటువంటి ఈ యొక్క దేహానికి అంతా కూడా బ్లడ్ సర్క్యులేషన్ గుండె బాగా చేయగలుగుతుంది, గుండె కూడా మంచి బ్లడ్ సర్క్యులేషన్ జరిగిపోతుంది. సో ఈ యొక్క పద్ధతిలో ఉండాలంటే మనం తీసుకునేటువంటి ఆహారంలోనే గుర్తెరిగి అవగాహన కలిగి ఉండి, ఆరోగ్య స్పృహను కలిగి ఉండి, ఇప్పుడు నేను చెప్పేటువంటి పదార్థాలని దైనందిన జీవితంలో ఆహార పదార్థాల్లో మనం ఎక్కువ శాతం వాడుకోవడం వల్ల గుండె జబ్బులు రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వచ్చినటువంటి గుండె జబ్బు కూడా ప్రమాదకరంగా పరిణమించకుండా కూడా ఉంటాయమ్మా. వీటిని పంచరత్నాలు అని చెప్పి చెప్పొచ్చమ్మా. పంచరత్నాలు, జంప్స్ అన్నమాట.
పంచరత్నాలు.
5 జంప్స్ అని చెప్పుకోవచ్చు. అందులో ఇవన్నీ మీరు నేను చెప్తే మీరు ఆశ్చర్యపోతారమ్మా. అల్లం, పసుపు, దాల్చిన చెక్క, వెల్లుల్లి, సో విటమిన్ ఈ ఉన్నటువంటి బాదాం పప్పు, పిస్తా పప్పు లాంటి పప్పులు.
ఏదన్నా వాడుకోవచ్చు.
ఈ 5 పదార్థాలు తరచుగా వాడుకోవడం వల్ల నేను చెప్పినట్టు గుండెకు చాలా మేలు చేస్తుంది. రక్తము చిక్కబడకుండా పల్చగా మనకి ఎంత పద్ధతిలో అవసరమో ఆ పద్ధతిలో ఉండేటట్లు ఈ యొక్క పదార్థాలన్నీ, ఆహార పదార్థాలన్నీ ఉపయోగపడతాయమ్మా. అల్లాన్ని గురించి ఆలోచన చేసినట్టయితే మా ఆధునికంగా కూడా నేను చెప్తాను చూడమ్మా. అల్లంలో జింజరాల్స్, ఫినాల్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉంటాయి. సో ఈ అల్లంలో ఉన్నటువంటి జింజరాల్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఏం చేస్తాయంటే మా లివర్లో థ్రాంబోక్సేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తిని తగ్గిస్తాయి. ఎప్పుడైతే ఈ థ్రాంబోక్సేజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తి తగ్గిపోతుందో అప్పుడు ఈ రక్తంలో ఉన్నటువంటి ప్లేట్లెట్స్ త్వర త్వరగా దగ్గర దగ్గరికి రాకుండా గడ్డకట్టకుండా ఉంటాయమ్మా. థ్రాంబోక్సేజ్ ఎంజైమ్ ఉత్పత్తి ఎక్కువయ్యే కొద్దీ ఈ రక్తం గడ్డకట్టేటువంటి స్వభావం ఎక్కువైపోతుంది. ప్లేట్లెట్స్ అనేటువంటి కణాలు దగ్గర దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. ఎప్పుడెప్పుడు దగ్గర దగ్గరకు వస్తాయో రక్తం గడ్డకడుతుంది. సో ఈ యొక్క అల్లంలో ఉన్నటువంటి ఆ యొక్క పదార్థం ఉపయోగపడుతుంది. అదేవిధంగా పసుపు దైనందిన జీవితంలో ఆహార పదార్థాల వంటకాల తయారీలో భారతీయ సంప్రదాయంలో ఒక భాగం అయిపోయిందమ్మా. ఈ యొక్క పసుపు వాడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే పసుపులో కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం యొక్క గుణం ఏంటంటే మన దేహంలో మన అవసరాలకు ఎన్ని ప్లేట్లెట్స్ ఉత్పత్తి కావాలనో ఆ యొక్క పద్ధతిలోనే ఈ ప్లేట్లెట్స్ను ఉత్పత్తి చేసే పని ఈ కర్కుమిన్ చేస్తుంది. సో కర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం నుండి పసుపును కూడా తరచుగా వాడుతుండాలన్నమాట.
అదేవిధంగా ఇప్పుడు దాల్చిన చెక్కలో కౌమారిన్స్ అని చెప్పేసి రసాయన పదార్థాలు ఉంటాయమ్మా. ఈ కౌమారిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు కూడా బ్లడ్ ఫ్యాక్టర్స్కి సంబంధించి ఎక్కువగా తక్కువగా ఉత్పత్తి కాకుండా మన దేహానికి, మన బాడీ వ్యవస్థకి, మన దేహ ధర్మాలకి, మన శరీర ప్రకృతికి, మన వెయిట్కి ఎంత అవసరమో అంత ఉత్పత్తి అయ్యేటట్లు ఈ యొక్క కౌమారిన్స్ అనేవి ఉపయోగపడతాయి. అట్లే వెల్లుల్లిలో అలిసిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ యొక్క అలిసిన్ అనేటువంటి రసాయన పదార్థం ఏం చేస్తుందమ్మా, రక్తాన్ని పరచబడేందుకు పరోక్షంగా ఉపయోగపడమే కాకుండా రక్తంలో ఉన్నటువంటి ట్రైగ్లిజరైడ్స్ అనేటువంటి ఈ యొక్క కొలెస్ట్రాల్ అమ్మా, అదేవిధంగా ఎల్డిఎల్ అనేటువంటి చెడు కొలెస్ట్రాల్, తర్వాత విఎల్డిఎల్ అనేటువంటి చెడు కొలెస్ట్రాల్ ఉత్పత్తి కాకుండా ఉండేందుకు, ఉత్పత్తి అయినటువంటి ఈ యొక్క చెడు కొలెస్ట్రాల్ని బాగా తగ్గించేందుకు, వీటన్నిటికి తోడు హెచ్డిఎల్ హై డెన్సిటీ లైపోప్రోటీన్ మన దేహానికి మేలు చేసేటువంటి, దేహానికి ఉపయోగపడేటువంటి, గుండె జబ్బులు రాకుండా ఉండేందుకు, రక్తనాళాల్లో రక్తం సజావుగా ప్రవహించేందుకు ఉపయోగపడేటువంటి ఈ హెచ్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ను బాగా పెంచేందుకు కూడా వెల్లుల్లి ఉపయోగపడుతుందమ్మా. సో వెల్లుల్లి వాడుకోవడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఈ విటమిన్ కూడా చాలా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ విటమిన్ మరి బాదం పప్పులు ఉంది, పొద్దుతిరుగుడు గింజలు ఉంది, పిస్తా పప్పులు ఉంది, వీటన్నిటిలో కూడా ఈ విటమిన్ ఉంటుందన్నమాట. ఇవి వాడుకోవడం వల్ల కూడా పప్పు రూపంలో బాదం పప్పు కానీ, తర్వాత ఈ పొద్దుతిరుగుడు విత్తనాలు కానీ, పప్పులు, డ్రై నట్స్ అమ్మా, ఇవి వాడుకోవడం వల్ల ఈ అనేక రకాలైనటువంటి బ్లడ్ క్లాటింగ్ ఫ్యాక్టర్స్ని రెక్టిఫై చేసేసి వాటిలో ఏదన్నా హెచ్చుతగ్గులు ఉన్నా, లోపాలున్నా, తర్వాత వాటి యొక్క ఉత్పత్తిలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, వాటి పనిచేసేటువంటి విధానంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా రెక్టిఫై చేసేందుకు ఈ విటమిన్ ఈ ఉపయోగపడుతుంది. కాబట్టి మరి విటమిన్ బి న్యాచురల్గా దొరికేటువంటి పదార్థాలు ఇలాంటి వాడుకోవడం వల్ల చాలా చాలా ఉపయుక్తకరంగా ఉంటుందమ్మా. కాబట్టి మరి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఆహార పదార్థాలు, ఆహార ఔషధాలు ఇవన్నీ. ముఖ్యంగా ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, కొలెస్ట్రాల్ విపరీతంగా ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా హార్ట్ అటాక్ టెండెన్సీ ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా హెరిడిటరీగా అంటే పెద్దలకు హార్ట్ అటాక్ ఉండేటువంటి పరిస్థితి అయితే మరి పిల్లలు కూడా హెరిడిటరీగా జెనెటిక్ ప్రాబ్లం వల్ల కూడా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి వాళ్ళు కూడా అందరూ కూడా మా సో వాళ్ళే కాకుండా దైనందిన జీవితంలో మరి కాలానుగుణంగా ప్రతి ఒక్కరూ కూడా దైనందిన జీవితంలో ఈ యొక్క పదార్థాలని ఆహార పదార్థాల్లో, వంటకాల్లో తరచుగా ఉపయోగించుకోవడం వల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
ఇవన్నీ కూడా మన పాతకాలం వంటల్లో అన్నీ ఒక భాగం. ఇప్పుడు మీరు చెప్పారు మన భారతీయ సంస్కృతిలో అది ఒక భాగం అని చెప్పి. సో ఇప్పుడు మీరు చెప్పినవన్నీ కూడా మన భారతీయ సంస్కృతిలో ఆ వంటల్లో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనం వాడుతూ ఉంటాం. ఏది కూడా వాడంది కాదు, దొరకంది కాదు, తెలియంది కాదు మనకి. సో వీటిని మనం వాడుతూ ఉంటే మనం హెల్దీ అయిపోయినట్టే ఇంకా.
అవును,
కానీ అదే అనిపిస్తుంది, అంటే మెయిన్ ఇట్లా తెలియక మోస్ట్లీ మనం వాడే ఔషధాల్లో ఇంత ఇంత మంచి గుణాలు ఉన్నాయని తెలియకేమో మనం అటువైపు వెళ్తూ ఉన్నాం. Thank you so much sir.
నమస్తే.